ఆ ప్రభు.
చెప్పు నాన్న, ఏం చదువుతున్నావు?
Seventh class ప్రభు.
Seventh class వాడు నాకు మెసేజ్ పెట్టావా?
అవును ప్రభు, నాకు కృష్ణుడు అంటే చాలా ఇష్టం. మీరు చాలా బాగా మాట్లాడతారు.
సెవెంత్ క్లాస్ పిల్లడు. I'm very happy. అమ్మ చెప్పింది.
ప్రభు.
నాన్న చెప్పు సోహిత్, చెప్పు నాన్న.
ఓకే.
కన్నయ్య,
హలో.
కన్నయ్య వింటున్నా, చెప్పు నాన్న.
ఆ, మీరు చాలా బాగా చెప్తున్నారు.
నాన్న నాన్న
మీరు ఒకసారి మా నర్సరావుపేట ఇస్కాన్ టెంపుల్కి వస్తారా?
వస్తాను నాన్న.
ఎప్పుడు వస్తారు?
నేను లాస్ట్ ఇయరు కృష్ణాష్టమికి అక్కడే ఉన్నాను.
నేను అక్కడే ఉన్నాను, కానీ మీరు గురించి అప్పటికి నాకు తెలీదు.
అప్పుడు బోల్డ్ అంత కీర్తన చేసి బోల్డ్ అంత డ్యాన్స్ చేశాను.
అప్పుడు నేను అక్కడ బెంచెస్ వేసి అవన్నీ అమ్ముతున్నారు, నేను అక్కడ ఉన్నాను.
నాన్న అయితే నన్ను చూసే ఉంటావు.
ఆహా, నేను మీరు ఎన్నింటికి వచ్చారు అక్కడికి?
అయ్యో డే ముందు రోజు నుంచి ఉన్నాను నేను.
నేను చూడలేదు. నేను అక్కడ అవన్నీ అమ్ముతా వాలంటీర్లా పనిచేశాను అప్పుడు.
ఓ సేవలో ఉన్నావా?
ఉమ్.
బాగుందన్న. మరి నాకు నా నెంబర్ అడగాలని, నాతో మాట్లాడాలని నీకు ఎందుకు అనిపించింది?
ఉమ్. అంటే కృష్ణ, మీరు చాలా బాగా మాట్లాడుతున్నారు, కృష్ణుడు భక్తుని కదా,
<laughs> సంతోషం నాన్న. చా
దానితో నేను ఇంకా మీకు అలా పెట్టాను ఒకసారి రమ్మని.
నేను ఖచ్చితంగా వస్తా.
సరే ప్రభు.
నేను చా నేను అమ్మ చెబితే ఎవరో సోహిత్తు, ఓ ఏ యంగ్ బాయో లేకపోతే ఏ జాబ్ హోల్డరో అనుకున్నా.
ఉమ్.
అమ్మ ఫోన్ ఎత్తి ఆ బాబు చేసినట్టున్నాడండి అందే. బాబు ఏమిటండి, ఏం చదువుతున్నాడన్న అంటే సెవెంత్ క్లాస్ అన్నారు.
ఉమ్. ఉమ్.
ఏమిటి సెవెంత్ క్లాస్ ఒకటి నా ఫ్యా నా ఫ్యాన్ అంటే మా వాడికి మీరంటే చాలా ఇష్టం అండి అని అమ్మ చెప్పింది. నాన్న చాలా సంతోషం నాన్న.
ఉమ్.
నాన్న నాన్న రోజు జపం చేస్తావు కదా,
ఆహా, అప్పుడప్పుడు కుదిరితే చేస్తాను.
కానీ రోజు చెయ్యాలి.
ఉమ్.
ఒక్క మాల జపం చెయ్యి నాన్న,
ఉమ్.
ఒక్క మాల జపం చెయ్యి. ఇప్పుడు కూడా చిన్ని బాబు ఫిఫ్త్ ఏమో చదువుతున్నారు, వాడికి నేను ఒక జపం చేసే మిషన్ ఇచ్చాను, అదే కౌంటర్
ఆ.
ఇస్తే వాడికి చిన్న తమ్ముడు ఉన్నాడు. అమ్మ నాకు కావాలి అని గొడవ పెడుతున్నాడు.
ఉమ్.
ఎట్లా వాడికి ఏదో వేరేది ఇచ్చి పంపించాను అనమాట.
ఉమ్.
సరే.
నాన్న నువ్వు మాత్రం సెవెంత్ క్లాసు. నువ్వు ఇప్పుడు మాట అన్నావు, ఏమన్నావు నువ్వు ఇప్పుడు ఏమన్నావు?
ఉమ్,
నేను కృష్ణ భక్తుడిని కదా అన్నావు కదా.
ఉమ్,
మరి కృష్ణ భక్తుడంటే కృష్ణుని యొక్క నామాన్ని అనాలి, వినాలి.
ఉమ్,
అందుకని రోజు నువ్వు ఒక మాల జపం చేయి చక్కగా.
ఉమ్.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. రోజు రేపు ఏకాదశి కాబట్టి ఇంకా ఎక్కువ చేయాలి.
సరే ప్రభు. ఉమ్, ఉమ్.
నాలుగు మాలల జపం చేయి.
సరే ప్రభు.
రేపు గుడికి ఎలాగ వెళ్తావు కాబట్టి శ్రద్ధగా నువ్వు ఎంత జపం చేస్తే అంతా బాగుంటావు.
ఉమ్, ఉమ్,
ప్రభుపాదుల వారి పుస్తకాలు ఎంత బాగా చదివితే అంతా బాగుంటావు. కృష్ణుని ఎంత బాగా దర్శిస్తే అంతా బాగుంటావు. కృష్ణుడి సేవ ఎంత బాగా చేస్తే అంతా బాగుంటావు. నాన్న నన్ను రోజు జపం చేయి, నేను వస్తాను ఖచ్చితంగా.
ఉమ్.
నాన్న
సరే ప్రభు.
మంత్రం చెప్పే, హరే కృష్ణ మంత్రం,
ప్రభు.
హరే కృష్ణ మంత్రం చెప్పు.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
బంగారు తండ్రి నాన్న, చక్కగా జపం చేయి.
సరే ప్రభు.
సరేనా? నీకు హ్యాపీ ముక్కోటి ఏకాదశి నాన్న.
కూడా సేమ్
బంగారు తండ్రి నాన్న, వస్తాను నేను
ప్రభు. మీకు బ్లెస్సింగ్స్ కావాలి. రేపు కాన్సెప్ట్ ఉంది నాకు.
ఖచ్చితంగా నాన్న. అవునా?
పల్నాడు డిస్ట్రిక్ట్ స్కూల్ కాంపిటీషన్ లో కాన్సెప్ట్ ఉంది.
Oh, very good, all the best. I wish you all the best. జయోస్తు, శ్రీకృష్ణ కృపాప్రాప్తిరస్తు, శ్రీకృష్ణ మతిరస్తు. నేనా
ప్రభు నా కాదు ఇప్పుడు జపమాల లేదు. నేను నార్మల్ గా అయినా నెంబర్స్ కౌంట్ చేసుకుంటా చేయొచ్చా?
చెయ్యి చెయ్యి చెయ్యి, కానీ మళ్ళీ టెంపుల్కి రేపు వెళ్తావు కాబట్టి తీసుకో. నువ్వు నా దగ్గరే ఉంటే నా పక్కనే ఉంది, నీకు మాలిచ్చేసి ఉండేవాడిని.
సరే సరే ప్రభు.
నీకు నాకు చాలా దూరం ఉంది. నరసరావుపేట నుంచి శ్రీకాకుళం జిల్లాలో కారిపేట అని ఒక మూల పల్లెటూరుకి వచ్చాం.
సరే ప్రభు.
కన్నయ్య, హరే కృష్ణ.
సరే.